కొంతమందికి పిల్లలు పుట్టి పుట్టుకలోనే చనిపోయిన సందర్భాలను చూసినాం. అసలు దానికి రీజన్ ఏంటి మ్యామ్?
అంటే ఒక్కొక్కసారి మదర్ నుంచి రీజన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి బేబీ నుంచి రీజన్స్ ఉంటాయి.
ఓకే.
మదర్లో రీజన్ ఏంటంటే మేజర్గా మేము చెప్పేది డయాబెటీస్.
ఓకే.
మదర్కి షుగర్ కనుక్కోకపోవడం.
ఓ
ఓకే, అంటే ఆ కాలంలో షుగర్స్ కనుక్కోకపోయేవాళ్ళు కొంచెం. ఇప్పుడు మాకు బాగా తెలుసు diabetes is one of the cause అని. సో వచ్చంగానే ఒకసారి షుగర్ టెస్ట్ చేపిస్తాము. మధ్యలో 24 వీక్స్ అప్పుడు మళ్ళీ ఒకసారి షుగర్ టెస్ట్ చేపిస్తాము.
ఓకే.
ఇంటర్మిటెంట్గా చేపిస్తాము. అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఇంకెక్కువగా చేపిస్తాము.
ఇంకెక్కువగా.
ముందుగానే ఖచ్చితంగా చూసుకుంటాం. ఆల్రెడీ ఒకసారి బేబీ పోయింది అంటే వాళ్ళకి ఖచ్చితంగా PREGNACY వచ్చే ముందే షుగర్ ఉందా అని చూసుకుంటాము. షుగర్ ఉంటే షుగర్ కంట్రోల్లో ఉండాలి.
ఓకే.
షుగర్ ఉండడం ప్రాబ్లం కాదు, చాలా మంది షుగర్ కంట్రోల్లోకి తెచ్చుకోరు. సో అది ఇంపార్టెంట్. ఇంకోటి, తల్లికి బీపీ ఉంటే కూడా బేబీకి బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో సివియర్గా బీపీ వచ్చినప్పుడు ప్రీ ఎక్లాంప్సియా, ఎక్లాంప్సియా అంటే ఫిట్స్ కూడా వస్తాయి ఒకసారి మదర్కి. సో అప్పుడు ఏంటంటే బేబీకి బ్లడ్ సప్లై కూడా తగ్గిపోతుంది, పెరుగుదల ఉండదు. సో లోపలే పోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇదొక రీజన్. అన్నిటికంటే పెద్ద రీజన్ ఏంటంటే జెనెటిక్స్.
ఓకే.
ఇది జెనెటిక్స్ అంటే జన్యుపరంగా వచ్చే ప్రాబ్లమ్స్. అది డాక్టర్స్ చేతిలో కూడా ఉండదు. అంటే ఎందుకంటే వాళ్ళు వచ్చి అంటూ ఉంటారు, మేడం మీరు 9 నెలలు చూసారు కదా, మీరు ప్రతిసారి స్కాన్లు చేసుకుంటూ పోయినారు కదా, బేబీ బాగుంది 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 అని చెప్పినారు కదా, మళ్ళీ పుట్టిన ఒక్క రోజుకే చనిపోయింది అంటే 24 గంటల్లో కూడా చనిపోయే ఆస్కారు బేబీకి ఉంటాయి.
యా.
సో ఎందుకు అంటే బేబీ కడుపులో ఉన్నప్పుడు మదర్ సపోర్ట్ ఇస్తుంది. అంటే మనం ఇప్పుడు బతుకుండాలంటే వెంటిలేటర్ ఎట్లా పెడతారో మదర్లో బేబీకి mother is a ventilator type.
అవును. Yeah.
So ఖచ్చితంగా 9 months బాగుంటుంది. బేబీ బయటికి వచ్చిన తర్వాత స్వతహాగా బతకాలి. అంటే తనలో అయ్యే మెటబాలిజం కానీ ఏదైనా కానీ, బయట ఆక్సిజన్ తీసుకునే గుణం కానీ, బయట నుంచి మనం పాలిచ్చినప్పుడు అరిగిచ్చే గుణం కానీ అన్నీ కూడా ప్రాపర్లో బేబీలో ఉండాలి.
ఓకే. ఓకే.
అవి లేని కొన్ని జన్యుపరమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇన్బార్న్ ఎర్రర్స్ ఆఫ్ మెటబాలిజం అంటాం. అవి బేబీకి ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బేబీ బయటకు వచ్చిన తర్వాత స్వతహాగా గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం పాలిచ్చినా కానీ ఏది కానీ అరగకపోవడము, వాళ్ళకి ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు సివియర్గా ప్రాబ్లం అయిపోయి విత్ ఇన్ 24 to 48 hours కూడా చనిపోయే ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో అది సింపుల్గా మా డాక్టర్ ఏదో చేశారు, వీళ్ళకి ఏదో అయింది, లేడీని బ్లేమ్ చేయడము, నువ్వు నీ వల్లనే బేబీని మంచి చూసుకోలేదో ఎట్లుందో అనేసి బ్లేమ్ చేయడం కాదు.
Yeah.
First ఆ బేబీని టెస్ట్కి పంపించాలి.
ఓకే.
చనిపోయిన తర్వాత భయపడొద్దు ఫస్ట్ థింగ్. మళ్ళీ మన మెయిన్ ఏమంటే నెక్స్ట్ PREGNACY అలా కాకూడదు.
ఓకే.
అలా కాకూడదు అంటే ఈ బేబీని టెస్ట్కి పంపించాలి.
ఓకే.
సో జన్యుపరమైన టెస్ట్లు ఉంటాయి బేబీకి చేసేవి. బేబీకి ప్రాబ్లం వచ్చిందనుకోండి, తల్లితోనా తండ్రితోనా అని తెలుసుకోవాలి.
ఓకే.
అది తెలుసుకొని తనకి ట్రీట్మెంట్ ఉందా, ఇంకేమన్నా చేయొచ్చా అనేది ముందుకెళ్ళొచ్చు.
అసలు ఏ రీజన్తో చనిపోయినారు?
ఏ రీజన్తో చాలా మంది ఏం చేస్తారంటే చనిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడారు. ఇక అల్లరల్లరు కూడా కొంతమంది మీరు చూసుంటారు, అల్లరల్లరు కూడా చేస్తారు.
అవును. అవును మ్యామ్.
తీసుకెళ్ళిపోయిన తర్వాత ఉన్న మేమిచ్చిన ఫైల్స్ ని కూడా చించేస్తారండి.
ఎందుకంటే అది వాళ్ళు బ్యాడ్ ఎవిల్ అనుకుంటారు, అంటే దాన్ని ఎందుకు, అది మంచిది కాదు, ఇంట్లో ఉంటే కూడా
సిచ్యువేషన్ బ్యాడ్, ఇంకా ఇది అవసరం లేదు అని.
చనిపోయిన బేబీది ఎందుకు మనం పెట్టుకోవడం, మనకు మంచిది కాదు అనుకుంటారు. కానీ నెక్స్ట్ PREGNACY వచ్చేసరికి మళ్ళీ ఏమీ ఉండే మా చేతిలో, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ ఎదుర్కోవచ్చు. ఎందుకంటే తల్లి వాళ్ళే ఉంటారు, తండ్రి వాళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారు.
సో సేమ్ మదర్ నుంచి సేమ్ జన్యుపరమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను అందుకోసం ఫస్ట్ PREGNACY మనం ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. పుట్టిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే కూడా 100% A to Z ఎందుకు అనేది తెలుసుకోవాలి.
ఓకే. అండ్ మ్యామ్, 7th మంత్లో పుట్టిన పిల్లలు బతికే ఉంటారు, 9th మంత్లో పుట్టిన పిల్లలు కూడా బతికే ఉంటారు. బట్ 8th మంత్లో పుట్టిన పిల్లలు చనిపోయారు అనేసి వింటుంటాం. అసలు ఇది అపోహనా లేదంటే సైంటిఫిక్ ఏమైనా రీజన్ ఉందా?
మేము పీజీ చదివేంత వరకు మాకు తెలీదు. ప్రాక్టీస్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో పేషెంట్లు అడిగే క్వశ్చనే ఇది.
ఓకే.
ఎందుకంటే 28 వీక్స్కి బేబీకి అంటే భూమి పైన వస్తే బతికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంచెం లంగ్స్ డెవలప్ అవుతాయి, ఆర్గన్స్ అన్ని ఫామ్ అయిపోతాయి.
ఓకే. ఓకే.
సో కొన్ని సెంటర్స్ అంటే వెరీ హై కార్పొరేట్ సెంటర్స్ లో 26 వీక్స్ కి కూడా బతికే అవకాశాలు ఉంటాయి. 28 వీక్స్ తర్వాత every week is benefit to the baby.
Okay.
So 8th month లో పుడితే బతకదు అట్లా అని ఏమి ఉండదు, ఎంత దూరం వెళ్తే అంత బెటర్ ఇంకా.
ఓకే.
ఓకే, సో మేమైతే 9th month వరకు వెళ్తే లంగ్స్ అనేవి పూర్తిగా ఫామ్ అవుతుంది. కానీ 28 వీక్స్ ని కంపేర్ చేస్తే 32, 34 వీక్స్ అంటే మీరు అంటున్న 7వ నెలని కంపేర్ చేస్తే 8వ నెల బేబీస్ ఖచ్చితంగా బెటర్ గానే ఉంటారు. ఇది ఒక అపోహ మాత్రమే.
ఇంకా బెటర్ గానే ఉంటారు కదా. అవును, కేవలం అపోహే అంటారు దీన్ని.
అపోహనే అంటే అదేదో ఒక లాగా పుట్టుంటది అపోహ, అది కంటిన్యూ అవుతా ఉంది అంతే.
<laughs> అండ్ మ్యామ్, ఒకే మంత్లో ఒక మహిళకి ఎక్కువగా అంటే 2-3 టైమ్స్ పీరియడ్స్ వచ్చే సందర్భాన్ని చూస్తాం. అలా కంటిన్యూగా ఒకే మంత్లో ఎందుకు అలా అవుతుంది అంటారు? దానికి రీజన్ ఏంటి?
First reason age.
Okay.
35 years తర్వాత ఓవరీలో సిస్ట్లు ఫామ్ అవుతాయి, గర్భసంచిలో మార్పులు జరుగుతాయి.
Okay.
అందుకోసమే మేము డెలివర్ అవ్వడానికి కూడా PREGNACY కూడా 30 లోపల 30 లోపల అని చెప్తాం.
Yeah.
So 35 years దాటిన తర్వాత ఇలాంటివి అంటే ఆర్గన్స్ ప్రాబ్లం కానీ లేదా హార్మోనల్ ప్రాబ్లమ్స్ కానీ అది కూడా జరుగుతుంది.
Okay.
థైరాయిడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అందులో కూడా కొన్ని మార్పులు తెస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కలిగలుపుకొని ఈ 35 years తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఫస్ట్ అలా అయినప్పుడు సింపుల్గా ట్రీట్మెంట్స్ తీసుకోకుండా ఒక ప్రాపర్గా హార్మోన్ ప్రాబ్లం ఉందా, స్కాన్ చేసుకుని గర్భసంచి ప్రాబ్లం ఉందా, Ovarian cyst problem ఉందా తెలుసుకుంటే దానికి ట్రీట్మెంట్స్ ఉంటాయి.
Okay. ఓకే.
ఇంకోటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే చాలా మంది ఇలా బ్లీడింగ్ అయినప్పుడు లోకల్గా మెడికల్ షాప్కి వెళ్తారు, టాబ్లెట్ తీసుకుంటారు, మాకు బ్లీడింగ్ అవుతుంది తగ్గడానికి అనేసి.
Yeah. అవును అవును.
He is not a doctor, medical shop person doctor కాదు.
కాదు.
అతనికి తెలిసిన నాలెడ్జ్లో తగ్గేవి ఏవైతే మేము రాస్తామో ఏదో ఒక ట్రెండ్ ఇచ్చేస్తాడు.
ఓకే.
కొన్ని హార్మోనల్ పిల్స్ ఎలా ఉంటాయంటే తీసుకుంటే ఆగుతుంది, ఆపితే వస్తుంది, తీసుకుంటే ఆగుతుంది అలా. సో వీళ్ళు ఏం చేస్తారంటే 2 టాబ్లెట్లు వేసుకుంటారు, ఆగిపోయిందని మానేస్తారు, మళ్ళీ డేట్ వస్తుంది, మళ్ళీ 2 టాబ్లెట్స్ వేసుకుంటారు, మళ్ళీ ఆగిపోతుంది. సో ఇలా వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఎప్పుడైనా ప్రాపర్ ఆథెంటికేటెడ్ డాక్టర్ దగ్గరికి ట్రీట్మెంట్కి వెళ్ళాలి వీటి గురించి.
యా.
And ma'am, 10 years 11 years ఏజ్లో ఉన్న ఆడపిల్లలు పీరియడ్స్ వస్తే గనక మళ్ళీ ఒక 2 years వరకు రాని సందర్భాలను కూడా చూసినాం. అంటే అంత గ్యాప్ ఎందుకు మేడం, రీజన్ ఏంటి?
సో మేము ముందు నుంచి కూడా చెప్తాము, పెద్ద మనిషి అవ్వడం అనేది ఇప్పుడు కాలంలో 11-10 years దాటిన తర్వాత నుంచి అవుతున్నారు.
Okay.
So first 2 years hormones అనేవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి.
ఓకే.
అంటే బాడీ ప్రిపేర్ అవుతుంది దాని గురించి. సో కరెక్ట్గా ఉండదు, ఇర్రెగ్యులర్గా ఉంటుంది. 2 yearsకి ప్రాపర్గా మంత్లీ అయ్యే మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అవుతాయి. సో ఈ 2 yearsలో మీరు టెన్షన్ పడొద్దు. 2 నెలలకు వచ్చినా, 3 monthsకి వచ్చినా, 4 monthsకి వచ్చినా ఏమీ కాదు.
ఓకే.
ఒకవేళ 6 months దాటింది, మీరు చూయించుకోవాలనుకుంటున్నారు, నో ప్రాబ్లం. ఒకసారి గైనకాలజిస్ట్ దగ్గరకు వస్తే సింపుల్ స్కాన్ చేస్తుంది, ప్రాబ్లం లేకపోతే ఏం కాదు.
ఓకే.
ఓకే, మేము ట్రీట్మెంట్స్ కూడా అందుకోసం ఫస్ట్ 2 years పెట్టాం. కానీ ఒక అమ్మాయికి నెలలో 2 సార్లు అవుతుంది అనుకోండి, కంటిన్యూస్ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, ఆబ్వియస్లీ దానివల్ల బ్లడ్ తగ్గిపోయి అంటే అమ్మాయి వీక్ అయిపోతుంది.
అవును.
సో వాళ్ళకి ట్రీట్మెంట్ పెడతాం.
ఓకే.
ఇర్రెగ్యులర్గా అవుతే no need to worry, ప్రాబ్లం ఏమి ఉండదు.
problem ఏం లేదంటారు ఇంకా. సో కంటిన్యూగా అవుతే మాత్రం ప్రాబ్లం ఉంది పేషెంట్.
కంటిన్యూ అవుతే ట్రీట్మెంట్ పెడతాం, ప్రాబ్లం అని కాదు, ట్రీట్మెంట్ పెడతాం.
ఓకే. అండ్ మ్యామ్, ఈ మధ్య కామన్గా వింటున్న సమస్య white dicharge. అసలు white dicharge అనేది మంచిదేనా లేదంటే చెడు అంటారా? చాలా మంది ఎట్లా అంటే ఈవెన్ ఇన్నర్స్ తడిసిపోయేంత రేంజ్లో బాధపడుతున్నారు అనమాట. ఈవెన్ దో పెయిన్ఫుల్గా అబ్డామిన్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్తో ఉంటున్నాము, తర్వాత దురద, లైక్ ఇచ్చింగ్, పెయిన్, వాపు, ఇవన్నీ చెప్తున్నారు అనమాట. సో అసలు ఎలా మేడం, ఇది ఎందుకు అవుతుంది ఇలా?
అంటే white dicharge రకరకాలు ఉంటుంది.
Okay.
First thing, white discharge అనేది బ్యాడ్ అని కూడా చెప్పలేము, ఎందుకంటే that is a process of secretion అంతే.
Okay.
అంటే వజైనాలో సెక్రీట్ అయ్యేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు జస్ట్ మన నోజ్ లాగా.
Okay.
So ఒక్కొక్కసారి మనది ఏంటంటే కోల్డ్ అవుతూ ఉంటుంది అలా. సో అట్లా vaginal పార్ట్లో కూడా సెక్రీషన్స్ ఉంటాయి కాబట్టి అవి white dicharge లాగా బయటకు వస్తుంది.
ఓకే.
సో అది కామన్. అంటే ఓవులేషన్ అయ్యేటప్పుడు ఇప్పుడు మంత్లో ఒకసారి మనకి white dicharge అనేది కామన్గా అవుతుంటుంది. సో దానికి పెద్ద టెన్షన్ పడద్దు. ఇంకోటి, పెళ్లి కాని అమ్మాయిలో కూడా అంత ఇన్ఫెక్షన్ పార్ట్స్ ప్రాబ్లం కానీ ఉండదు. సో ఒక్కొక్కసారి చిన్న పిల్లల్ని white dicharge white dicharge అని చాలా టెన్షన్ పడుతుంటారు.
ఓకే.
సో పెళ్లి కాని అమ్మాయిలో యూజువల్గా ఇన్ఫెక్షన్స్ అంతా లోన్ అవ్వరు.
Okay.
Okay, కానీ ఎక్కువగా అవుతున్నారు, నిజంగానే అలా ఇబ్బంది పడుతున్నారు, అండర్వేర్స్ కూడా తడిచేంత అవుతుంది అంటే మాత్రం ఒకసారి గైనకాలజిస్ట్ దగ్గరికి తెస్తే ఏదైనా ట్రీట్మెంట్ పెడతారు.
అవును. ఓకే.
ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇన్ఫెక్షన్తో కూడుకున్న white dicharge కూడా ఉంటుంది. సో ఈ రెండింటిని ఎలా డిఫరెన్షియేట్ చేయాలంటే ఫౌల్ స్మెల్లింగ్ ఉంటుంది, తర్వాత కలర్ మారుతుంది, గ్రీన్ కలర్లో అలా ఉంటుంది, ఎక్కువగా అంటే పెరుగు పెరుగులాగా ఇట్లా, అంటే కర్డీ డిశ్చార్జ్ అంటాము.
ఎల్లో.
సో ఇవేంటంటే ఫంగస్ ఇన్ఫెక్షన్ రేంజ్ నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, అంటే రకరకాల ఇన్ఫెక్షన్తో కూడుకున్నది ఉంటుంది.
ఓకే.
దానికి మేము ఒక కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ రాస్తాము. యూజువల్గా ఇది పెళ్ళైన వాళ్ళకి వస్తుంటుంది. ఓకే, అంటే ఎప్పుడైతే సెక్షువల్ ఇది స్టార్ట్ చేస్తారో వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
హస్బెండ్స్తో రావచ్చు ఇన్ఫెక్షన్, ఒక్కొక్కసారి మగవాళ్ళకి తెలియకపోవచ్చు, లేడీలోనే ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యవచ్చు.
ఓకే.
సో మేమేం చేస్తామంటే ఇలా ఇన్ఫెక్టివ్ white dicharge అయినప్పుడు ఇద్దరికి ట్రీట్మెంట్ ఇస్తాం.
సో that ఎవరికి ఉన్నా కూడా ఇంకొకరికి రాకుండా ఆ టైంలో ఇచ్చిన తర్వాత షుగర్ టెస్ట్ కూడా చేసుకోమని చెప్తాం.
Okay. Okay.
ఎందుకు అంటే DIABETIC ఉన్న వాళ్ళకి white dicharge కామన్, అది లేడీ కానీ హస్బెండ్ కానీ.
Okay. Okay.
So హస్బెండ్కి కూడా చూస్తాం, తనకేమైనా DIABETIC ఉండి white dicharge fungal infection అది వైఫ్కి స్ప్రెడ్ అవుతుందా అని.
Oh!
సో దీంతో సరిపోతుంది, అంతకంటే భయపడాల్సిన అవసరం ఉండదు.
Okay. So sugar levels కంట్రోల్లో ఉంటే డిశ్చార్జ్ అనేది ఎక్కువ ఉండదు.
ఉండదు. అంటే అది షుగర్ పేషెంట్స్కి మాత్రమే.
హ్మ్. హ్మ్.
సో షుగర్ పేషెంట్స్ ఖచ్చితంగా కొంచెం చూసుకోవాలి షుగర్స్ కంట్రోల్లో ఉందా అనేసి.
ఓకే. హ్మ్.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఒక ఏజ్ పోయిన తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఎస్పెషల్లీ ఈ white dicharge చాలా మంది ఎందుకు భయపడతారంటే సర్వైకల్గా ఏమన్నా అంటే గర్భసంచి మూతికి ఏమన్నా క్యాన్సర్కి లోన్ అవుతారా అనేది బాగా టెన్షన్ అందరికీ.
హ్మ్. హ్మ్. యాహ్! అవును.
మెయిన్ white dicharge అంటే దానికి టెన్షన్, ఏమైనా క్యాన్సర్కి లోన్ అవుతారా అని.
హ్మ్. యాహ్!
సో దీనికి ఏంటంటే ప్యాప్స్మియర్ అనే టెస్ట్ మేము చేస్తాం.
ఓకే.
అది ఇయర్లీ వన్స్ అసలు లేడీస్ అందరూ చేయించుకోవాలి.
ఓకే.
35 years దాటిన వాళ్ళందరూ చేయించుకోవాలి.
ఓకే.
కానీ ఇండియాలో చాలా మంది చేయించుకోరు.
అవును. దీని మీద కూడా అవగాహన చాలా తక్కువగా ఉంది.
అవగాహన చాలా కావాలి.
హ్మ్.
ఎందుకు అంటే అన్నీ చూపించుకుంటారు. ఇప్పుడు ఏమంటారు హార్ట్ కి కానీ లేకపోతే జనరల్ గా ఫిజిషియన్ కి చూపించుకుంటారు, హోల్ బాడీ స్కాన్ అని చూపించుకుంటారు, అన్ని బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు ఇయర్కి ఒకసారి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ అదే గర్భసంచికి వచ్చేసరికి అసలు అలాంటివి చేయించుకోరు, పట్టించుకోరు, మేము చెప్పినా చేయించుకోరు.
పట్టించుకోరు కూడా అసలు. హ్మ్. హ్మ్.
ఇదే ఫారెన్ కంట్రీస్ లో it is a strict rule.
ఓహ్!
వాళ్ళకి ఇయర్లీ వన్స్ కంపల్సరీ Pap smear అనేది చేయించుకోవాలి.
హ్మ్. గ్రేట్.
మన ఇండియాలో మనం చెప్తాం తప్ప ఇంప్లిమెంటేషన్ ఎవరు చేయరు.
లేదు.
మేము చెప్తుంటాం కూడా, అప్పటికి ఇంకా మా క్లినిక్ వరకు వచ్చే వాళ్ళకి మేము చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ ప్యాప్స్మియర్ అనేది స్క్రీనింగ్ టెస్ట్.
ఓకే.
అంటే మనకి ముందుగానే అది నార్మల్ ఉందనుకోండి, 1 year వరకు white dicharge అయినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే. హ్మ్.
ఓకే, సో దాన్ని కంపల్సరీ మనం ముందే స్క్రీన్ అవుట్ చేసుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు స్క్రీన్ టెస్ట్‌కి వెళ్ళాలి అంటే మనకు ఆ డౌట్ రైజ్ చేయాల్సిన అవసరం ఉందా? లేదనంటే ఎవరైనా కామన్‌గా ఇయర్లీ వన్స్ చేసుకోవాల్సిందేనా?
నో, ఇయర్లీ వన్స్ అందరూ చేసుకోవాలి. యాక్చువల్లీ white dicharge కి సంబంధం లేదు ఇది.
ఓకే. హ్మ్.
సో చేసుకుంటే 3 times చేసుకున్నారనుకోండి, వాళ్ళకి 5 years వరకు రిస్క్ ఉండదని, అంటే ఈ స్టాటిస్టిక్స్ ప్రకారంగా అన్నట్టు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇయర్లీ వన్స్ ఒక 3 years చేసుకోండి, మీకు 5 years వరకు ఎక్కువ రిస్క్ ఉండదు క్యాన్సర్ది.
హ్మ్. ఓకే. Okay ma'am.